ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికల పోలింగ్ ముగిసిన తర్వాత కొంత భిన్నమైన వాతావరణం కనిపిస్తోంది. కూటమి శ్రేణులేమో మాదే అధికారం అన్నట్టుగా కాస్త దూకుడుగా ప్రవర్తిస్తుంటే, అధికారంలో ఉన్న ycp శ్రేణులు కొంత వెనుకబడ్డట్టు స్పష్టంగా సంఘటనలు రుజువు చేస్తున్నాయి. అయితే ఈరోజు వైఎస్ jaganmohan reddy ఐప్యాక్ టీంని కలిశారు. ఈ ఎన్నికల్లో తమ కోసం పనిచేసిన ఐప్యాక్ సిబ్బందిని కలిసి వైఎస్ jaganmohan reddy అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏమన్నారంటే, ఏపీలో వచ్చే ఫలితాలను చూసి దేశమే ఆశ్చర్యపోతుంది. గతంలో మనకు నూట యాభై ఒక్క సీట్లు వచ్చాయి, ఈసారి అంతకు మించి ఫలితాలు రాబోతున్నాయి, ఒక ఇరవై రెండు ఎంపీ స్థానాలు వస్తాయని jaganmohan reddy చెప్పారు. అసలు అంత ధీమా ఎందుకు? ఎక్కడి నుంచి వచ్చింది ఆ ధీమా? దీనికి ప్రధాన కారణాలను మనం ఒకసారి విశ్లేషిస్తే, వాస్తవానికి వైఎస్ jaganmohan reddy ముందుగా ఎత్తుకున్న నినాదమే why not one seventy five. అంటే రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క అసెంబ్లీ నియోజకవర్గము, అసెం ప్రతి అసెంబ్లీ సెగ్మెంటును ycp ఎందుకు కైవసం చేసుకోకూడదు, వైసీపీయే కైవసం చేసుకోవాలనేది why not one seventy five అనేది వైఎస్ jaganmohan reddy నినాదం. దాని తగ్గట్టే రకరకాల ప్రయోగాలు చేశారు, అభ్యర్థులను మార్చారు, కొత్త అభ్యర్థులకు సీట్లు ఇచ్చారు, కొందరిని సిట్టింగ్ స్థానాల నుంచి మార్చి కొత్త చోట పోటీ చేయించారు. అయితే ప్రతిపక్ష పార్టీలైన టీడీపీ, జనసేన, bjp కూటమిగా ఏర్పడిన తర్వాత why not one seventy five అనేది సాధ్యం కాదనేది స్పష్టంగా అర్థమైపోయింది. తీరా ఎన్నికల సమయానికి ఈ పరిస్థితి పూర్తిగా భిన్నంగా మారిందని కొన్ని వర్గాలు చెప్తున్నాయి. అయితే వైఎస్ jaganmohan reddy ఈరోజు ఐప్యాక్ టీంతో చెప్పిన విషయాలు నూట యాభై ఒక సీట్లకు పైగా గెలుస్తామని చెప్పడం కొంత ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే వైఎస్ జగన్ ఎప్పుడూ కూడా హడావిడి ప్రకటనలు చేయరు. స్పష్టంగా విశ్లేషించుకున్న తర్వాత మాత్రమే ఆయన నుంచి ప్రకటన వస్తుంది అనేది చాలా రోజుల నుంచి ఆయన చూస్తున్న వారు చెప్పే మాట. కాబట్టి వైఎస్ జగన్కు ఇంత ధీమా ఎలా వచ్చింది? నిజంగా నూట యాభై ఒక పైగా స్థానాలు, ఇరవై రెండు ఎంపీ సీట్లు గెలుస్తామనే ధీమా ఎలా వచ్చిందని ఒకసారి పరిశీలిస్తే, తాజాగా జరిగిన పోలింగ్లో రాయలసీమలో తొంభై శాతం సీట్లు తమకే వస్తాయని ycp అనుకుంటోంది. ఇక విశాఖ నుంచే పాలన కొనసాగిస్తానని వైఎస్ జగన్ చెప్పడం వల్ల కోస్తాంధ్రలో తమకే మెజారిటీ సీట్లు వస్తాయని చెప్తుంది. ఇక ఉభయ గోదావరి జిల్లాలు, కృష్ణా, గుంటూరు ఈ నాలుగు జిల్లాల్లో తూర్పు గోదావరి జిల్లాలో తమ ప్రభావం ఉంటుందని ycp నాయకులు అంటున్నారు. సో వీటన్నిటినీ కలుపుకుంటే ఈసారి మెజారిటీ సీట్లు మాకే వస్తాయి కాబట్టి ఖచ్చితంగా నూట యాభైకి పైగా స్థానాలు గెలుచుకుంటామని ycp వర్గాలు చెప్తున్నాయి.
ఇక పోల్ మేనేజ్మెంట్లో ycp కూటమి కన్నా బ్రహ్మాండంగా పనిచేసింది అనేది గ్రౌండ్ రిపోర్ట్. కూటమి మొదటి నుంచి సచివాలయ వ్యవస్థ మీద కానీ వాలంటీర్ వ్యవస్థ మీద కానీ తీవ్ర విమర్శలు చేస్తోంది. దీన్ని వాలంటీర్లు కసిగా తీసుకొని పోలింగ్ డే రోజున వృద్ధులను, వికలాంగులను, మహిళలను పోలింగ్ కేంద్రాలకు తరలించి మొదటి రెండు మూడు గంటల్లోనే ఓట్లు వేయించారనేది స్థానికంగా చెప్తున్న మాట. వైఎస్ జగన్ మొదటి నుంచి సంక్షేమాన్ని నమ్ముకున్నారు. దానికి తగ్గట్టుగానే నిధులు తీసుకొచ్చి అన్ని సంక్షేమ పథకాలు అమలుకే పెట్టారు. సో ఈ సంక్షేమ ఫలాలు అందుకున్న వ్యక్తులను టార్గెట్ చేసి మొట్టమొదట వాళ్ళతో ycpకి అనుకూలంగా ఓట్లు వేయించారనేది స్థానిక నాయకులు చెప్తున్న మాట. ప్రభుత్వం మీద మొదటి నుంచి గుర్రుగా ఉన్నది ఉద్యోగులు, యువత. ఉద్యోగులు ఆరేడు లక్షల మంది ఉంటారు. వీళ్ళు ఒకే దగ్గర కన్సాలిడేట్ అయి ఉండరు. సో యువత కూడా ycpకి కొంత వ్యతిరేకంగా ఓటేసిన యువత, మధ్య వయస్కులు, తన సంక్షేమ పథకాలు అందుకున్న వ్యక్తులు గట్టిన పడేస్తారనేది ycp వర్గాల భావన కావచ్చు. అందుకే వైఎస్ jaganmohan reddy ఖచ్చితంగా నూట యాభైకి పైగా స్థానాలు వస్తాయని చెప్పుకుంటున్నారు. ఇందులో పెద్దగా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు.